ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
మాజీ ఎమ్మెల్యే బొల్లినేనికి కాకర్ల ఘన సన్మానం. టీడీపీ జాతీయ ఉపాధ్యక్ష పదవి రావడం పట్ల కాకర్ల హర్షం. రాజకీయ అనుభవాన్ని జోడించి ముందుకు నడిపించాలని కోరిన కాకర్ల సురేష్. నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవడమే మనందరి ధ్యేయం. నియోజకవర్గం టీడీపీ ఆత్మీయ సభలో బొల్లినేని వెంకట్రావు. nellore ఉదయగిరి అభివృద్ధి ప్రదాత మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకట్రావు గారిని nellore లోని అతిథి గ్రౌండ్ హాల్ నందు సోమవారం ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఘనంగా సన్మానించారు. పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. మీ రాజకీయ అనుభవాన్ని జోడించి నన్ను గెలిపించాలని కాకర్ల సురేష్ కోరారు. నియోజకవర్గ స్థాయి ఆత్మీయ సమావేశం బొల్లినేని వెంకటరామారావు ఆధ్వర్యంలో నిర్వహించగా నియోజకవర్గంలోని 8 మండలాలకి సంబంధించిన మండల కన్వీనర్లు, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు. మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావుకి జాతీయ స్థాయిలో పదవి రావడం పట్ల నాయకుల్లో ఆనందం వెల్లివిరిసింది. నాయకులందరూ బొల్లినేని వెంకటరామారావు గారికి శుభాకాంక్షలు తెలియజేసి బొకేలు అందజేశారు. గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బొల్లినేని మాట్లాడుతూ పార్టీ ఆదేశాల్ని తూచ తప్పకుండా పాటించాలన్నారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గౌరవ స్థానం ఇస్తానని హామీ ఇచ్చినట్లు తెలిపారు. క్షేత్రస్థాయిలో నుంచి ప్రతి కార్యకర్త నాయకులు వచ్చే ఎన్నికల్లో పార్టీ విజయానికి కృషి చేయాలని తెలిపారు. ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారిని గెలిపించుకొని చంద్రబాబు నాయుడికి బహుమతిగా ఇవ్వాలన్నారు. ఎన్నికల వ్యూహాన్ని నాయకులు రచించాలన్నారు. వైసీపీ పార్టీని తుదిముట్టించేందుకు టీడీపీ కార్యకర్తలు, నాయకులు కంకణబద్దులుగా ఉండాలన్నారు. లక్ష్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గ అభివృద్ధి తెలుగుదేశంతోనే సాధ్యమవుతుందన్నారు. కనుక విభేదాల్ని పక్కన పెట్టి విజయం సాధించి గిరిపై తెలుగుదేశం జెండాని ఎగరవేసి నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసుకొని రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపించేందుకు శక్తివంచన లేకుండా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీ చైర్మన్ పొన్నుబోయిన బాబు యాదవ్, మాజీ ఎంపీపీ, మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నేటి వెంకటరెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ సీమకుర్తి రవీంద్రబాబు, మాజీ జిల్లా ఉపాధ్యక్షులు దంతులూరి వెంకటేశ్వరరావు, యారం కృష్ణయ్య, కొండాపురం మండల కన్వీనర్ ఓంకారం, ఉదయగిరి కన్వీనర్ బయన్న, వింజమూరు మండల కన్వీనర్ గొంగటి రఘునాథ్ రెడ్డి, కోడూరు నాగిరెడ్డి, నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
పొంది మంచి స్థాయికి వెళ్ళాలని అన్న అవసరాలు కూడా పార్టీకి చాలా ఉన్నాయి. మాకు కూడా రేపు పొద్దున దిశానిర్దేశం చేయాల్సి వస్తుంది. ఉదయగిరి నియోజకవర్గంలో మనం ముందుకు పోయాక కూడా, ఎలక్షన్ అయ్యాక కూడా అన్న డైరెక్షన్లోనే ఆయనకున్న ఆలోచనలతోనే ఆయన చేసిన అభివృద్ధి ఎక్కడ ఆగిందో ఆ అభివృద్ధిని మళ్ళీ కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. ఇంకొకటి మనం గమనించాల్సింది ఏంటంటే, ఉదయగిరి నియోజకవర్గంలో 83 నుంచి తెలుగుదేశం పార్టీ పెట్టాక మనకు ఉదయగిరి నియోజకవర్గం ప్రజలు రెండుసార్లే అవకాశం ఇచ్చారు. ఒకసారి రెండుసార్లు టీడీపీ సైకిల్ గుర్తుకి, ఒకసారి కంభం విజయరామిరెడ్డి గారికి. అందులో ఒకరు బొల్లినేని రామారావు గారు, మన కంభం విజయరామిరెడ్డి గారు. ఏదన్నా కొంత డెవలప్మెంటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ కానీ ఏదన్నా డెవలప్ అయింది అంటే ఉదయగిరి నియోజకవర్గంలో అది రామారావు గారి పుణ్యమే. ఆయన ఎన్నో చేస్తున్నారు, మీకు చెప్పే ఉంటారు. అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. సార్ చేసిన కార్యక్రమాలు అవ్వచ్చు, ఆయన శిలాఫలకం వేసిన కార్యక్రమాలు ఇంకా చాలా అక్కడే ఆగిపోయి ఉన్నాయి. ఆయన డైరెక్షన్లోనే మనం వాటన్నిటిని ముందు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది ఫ్యూచర్లో. Thank you so much అండి అందరికీ, మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు.
అందరం కలిసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని ఉద్దేశంతో ఉదయగిరిలో తెలుగుదేశం గెలిపించాలని చెప్పేసి అందరిని పిలుపునిస్తున్నాం.